Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా చాలా బాగున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదామా? మార్నింగ్ ప్రశాంతంగా సిక్స్ థర్టీ కల్లా పూజ అన్నీ అయిపోయాయి. ప్రణవ్యకి ఎగ్జామ్ కాబట్టి మండే తను తన స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. పెద్దగా మేము లంచ్కి కుక్ చేసుకున్నవి అవన్నీ ఏమీ షేర్ చేయట్లేదు ఈ వీడియోలో. క్యాజువల్గా సండే క్లీనింగ్ ఎలా చేసుకున్నాను, డీప్ క్లీనింగ్ నేను మంత్లీ వన్స్ అలా చేసుకుంటూ ఉంటాను బాల్కనీ క్లీనింగ్ డీప్గా. యాక్చువల్గా అయితే ఒకప్పుడు డీప్ క్లీన్ అసలు నెసెసిటీ ఉండేది కాదు మా బాల్కనీకి. ఒక మార్చ్ నుంచి మనం బాగా హెల్త్ వైజ్ డౌన్ అవడం వల్ల దాన్ని పట్టించుకోకుండా ఒక గోడౌన్లో చేసి స్లోగా డిస్కార్డ్ చేసుకుంటూ వచ్చి ఫైనల్గా సండేకి దానికి ఒక ముహూర్తం పెట్టాను అనమాట. పొద్దున పూట మీకు తెలిసిందే కదా, ఒకసారి ఆ మా పచ్చటి మొక్కల మధ్యలో నడుచుకుంటూ ఏమైనా ప్రూన్ చేయాల్సి ఉంటే అక్కడికక్కడే ప్రూన్ చేసి ఫైనల్లీ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ప్రణవ్యని పంపించడానికి లేపాలన్నమాట. ఇంకా లంచ్ బాక్స్ పని లేదన్నమాట. దీపం అయితే పెట్టేశాను, తను స్కూల్కి అయితే ప్రశాంతంగా వెళ్ళిపోయింది. సో మండే వరకు అయితే క్లిప్పింగ్స్ ఇంతవరకే షూట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ లంచ్ నార్మల్ ఎవ్రీడే తినేవే అనమాట, వెరైటీ ఏం లేదు. ఇక్కడైతే సండేది మీరు ఈవినింగ్ రొటీన్ అంతా ప్రణవ్ పల్లవితో ఎంజాయ్ చేసింది చూసారు. ఇక్కడైతే బాల్కనీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అరౌండ్ టెన్ టు ఎయిట్ అలాగా. మాది మిర్రర్ బాక్స్ ఒకటిను ఎక్స్ట్రా వార్డ్రోబ్ చేయించామన్నమాట. ఆ తర్వాత దాని మీద గమ్ అదంతా వాళ్ళు పెడతారు కదా మిర్రర్ ఊడిపోకుండా ఫ్యూ డేస్కి, నేను తీయలేదు, అదంతా బాగా పట్టుకొని ఉంది. అండ్ దాని మీద వాటర్ డ్రాప్లెట్స్ కూడా పడి అది ఫాగీగా అనిపిస్తుంది. ఈ చెట్టు గుర్తుందా? ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు నాలుగు కొమ్మలు తెచ్చిపెట్టాను, చక్కగా బుషిగా తయారైంది. ఈ వాల్ ఏంటి సుచిత్ర ఇంత మడ్డిగా ఉందనుకుంటున్నారు, ఇది మట్టి కాదు, ఆ గ్రిల్కి పట్టుకున్నటువంటి తుప్పు ఉంటుంది కదా దాన్ని కారింది. ఎనామిల్ వేసినట్టు లేరనమాట దానికి. ఇప్పుడు నెక్స్ట్ మేము దానికి మళ్ళీ అదొక ఎక్స్పెన్స్ ఉంది త్వరలో. ఈ వర్షాకాలం వల్ల వాటర్ అంతా ఆ తుప్పు పట్టిన దగ్గర కారు పడిపోతుంది. యాక్చువల్గా నాకు ఇనీషియల్గా ఒక ప్లాన్ ఉండేదన్నమాట, గ్రీన్ మ్యాట్ వేసుకోవాలి, ఒక కాఫీ టేబుల్ లాంటిది సెటప్ చేయాలి అని. మా హస్బెండ్ చెప్పారు, సి నీ కోరిక రాంగ్ కాదు, అక్కడ ప్లేస్ కరెక్ట్గా లేదు, మనకి చుట్టుపక్కల డస్ట్ అంతా పడుతుంది కదా, ఒక వన్ టూ ఇయర్స్ ఆగి నీకు నచ్చినట్టు ప్లాన్ చేసుకో, కన్స్ట్రక్షన్స్ అన్నీ అయిపోయాక అని. సో ఫస్ట్ థింగ్ కోలిన్ని రీఫిల్ చేసేసుకుని ఎక్కడెక్కడ క్లీన్ చేయాలనుకున్నానో సర్ఫేసెస్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. నా దగ్గర ఇలాగా విండోస్ అండ్ మన స్లైడింగ్ డోర్స్ క్లీన్ చేసుకోవడానికి ఒక వైపర్ సపరేట్గా ఉంటుంది. ఇది మీకు అమెజాన్లో, స్విగ్గీలో, జెప్టోలో ఎక్కడైనా దొరుకుతుంది, ఈవెన్ డీమార్ట్లో కూడా. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తానంటే స్ప్రే చేసేసుకుంటాను ఎక్కడెక్కడ క్లీన్ చేయాలి అని. స్ప్రే చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వదిలేసి, ఎందుకంటే ఇంట్లో మనం ఒక్కళ్ళమే ఉండము, పిల్లలు ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ చుట్టాలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు. తడి చేత్తో ముట్టుకోవచ్చు, ఏదైనా స్టిక్కీ హ్యాండ్ వాళ్ళకి తెలియకుండా కూడా సపోర్ట్ కోసం వాల్స్ కానీ ఇలాంటి తలుపులు కానీ పట్టుకున్నప్పుడు మార్క్స్ పడుతూ ఉంటాయి. దానికి ఇలా కోలిన్ the best అనమాట. మిస్టర్ మసిల్ కూడా మీకు సర్ఫేస్ క్లీనర్స్ ఉంటాయండి. సిఫ్ ఒకటి, ఇదొకటి. నాకు కోలిన్ ఫ్రెండ్లీగా హ్యాండీగా అనిపిస్తుంది. సో మీకు ఆఫర్స్లో ఉన్నప్పుడు ఒక పౌచ్ కొనేసుకుని రీఫిల్ బాటిల్ ఒకటి ఉంటే కనుక హ్యాపీగా స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకోవడమే. ముందుగా అయితే ఈ విధంగా వైప్ చేసేసుకుంటున్నాను కదా, తర్వాత మైక్రోఫైబర్ క్లాత్ పెట్టి తుడుస్తాను. దాని తర్వాత ఎలా తుడుస్తానో కూడా క్లీన్గా వచ్చేలా చూడొచ్చు. మాది ఎయిటీ పర్సెంట్ నీట్గానే ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ ఈ వేస్ట్ నుంచి కింద ఫీట్ వరకు ఉండే లెంత్ ఏదైతే ఉంటుందో మా అమ్మాయి హైట్ దాన్ని బేస్ చేసి మరకలు పడుతూ ఉంటాయి అన్నమాట. అది వాష్ బేసిన్ దగ్గర పెయింట్స్ యూస్ చేసి చాలా రచ్చ చేస్తూ ఉంటుంది. మీరు ఆల్రెడీ ఇందాక వాష్ బేసిన్ దగ్గర సిమెంట్ మరకలు చూసారు కదా, అవి ఏంటంటే మేము వాష్ బేసిన్ వాష్రూమ్లో నుంచి తీసేసి బయట పెట్టుకున్నాం అనమాట. హ్యాండ్ వాష్కి అది బాగుంటుంది, బాత్రూమ్ ఇరుకైపోకుండా కూడా ఉంటుంది అన్నట్లు. దానివల్ల మేము అక్కడ పైప్ లైన్ అంతా చేయించిన తర్వాత వైట్ సిమెంట్ పెట్టడం అవ్వలేదు. అప్పటికి మేము పెయింటింగ్ అన్నీ వేయించేసుకున్నాక షిఫ్ట్ అయిన తర్వాత డిసి ప్లంబర్ వచ్చి చేశారు. ఎంత డెసిషన్ మేము ముందే చెప్పినా కానీ ప్లంబర్ లేట్ అవడం వల్ల మరక ఉండిపోయింది. ఇంట్లో వైట్ సిమెంట్ ఉంది, నేను పెట్టడం అవ్వట్లేదు. ఎప్పటికప్పుడు బద్ధకం మతిమరుపు రెండు ఉంటాయన్నమాట. సో ఆ వర్క్ కూడా చేసినప్పుడు ఎప్పుడో ఒక రోజు నేను మీకు షేర్ చేస్తాను. పెయింట్ కూడా ఉంచాం అనమాట పెయింట్ చేయడానికి. మొత్తానికైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మైక్రోఫైబర్ క్లాత్తో తుడిచిన తర్వాత ఇంట్లో న్యూస్ పేపర్స్ కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, నేను ఒక షూ షాప్కి వెళ్ళినప్పుడు చూశాను, వాళ్ళు పేపర్తో తుడుస్తుంది ఆ అమ్మాయి సేమ్ గ్లాస్ డోర్స్. అడిగాను, పేపర్తో తుడిస్తే చాలా బాగా వస్తాయండి అని చెప్పారు. నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఫ్యూ ఇయర్స్ ఎగో మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అద్దంతో అద్దాన్ని తుడిచేటప్పుడు పేపరును ఒక పౌడర్ వేసి తుడిచేవాళ్ళు, ఫేస్ పౌడర్ లాంటిది, టాల్ విభూది లాంటిది ఉంటాయి కదా, అది గుర్తొచ్చిందనమాట. చూస్తున్నారు కదా, దాంతో తుడవడం, మళ్ళీ పేపర్ పెట్టి తుడవడం. ఈ విధంగా నైన్ థర్టీ వరకు క్లీనింగ్ అంతా పట్టింది బా బాల్కనీ మొత్తమును. రస్ట్ ఏదైతే గోడల మీద ఉందో అది స్క్రబ్బర్ పెట్టామనుకోండి చక్కగా పోతుంది. కానీ నాకు భయమేసింది పెయింట్ ఏమైనా ఊడుతుందా అని. అందుకని మన స్క్రాచ్ బ స్కాచ్ బ్రైట్ వాళ్ళవి వైప్స్ వస్తాయి కదా, మనం కిచెన్ క్లీన్ చేసుకుంటాం స్పంజ్, ఆ స్పంజ్ పట్టుకొచ్చి వెట్ చేసి శుభ్రంగా గట్టిగా ప్రెస్ చేసి ఇలా వైప్ చేస్తే చక్కగా పోయింది. కొంచెం డీటెయిల్డ్గా చేసుకోవడానికి టైం పడుతుంది, ఓర్పు ఓపిక రెండు ఉండాలన్నమాట. లక్కీలీ ఆ రోజు ప్రణవ్యని మా మమ్మీ తీసుకెళ్ళి నువ్వు పని చేసుకో, నీకు అడ్డు లేకుండా దాన్ని నేను తీసుకెళ్తాను అని చెప్పి దానికి అక్కడ మ్యాంగో పులిహోర అవి చేసి పెట్టి బ్రేక్ఫాస్ట్ కింద చూసుకుంది. నేనైతే చక్కగా ఈ పని అయితే చేసుకున్నాను. నాకు మళ్ళీ టెన్ టెన్ థర్టీకి ట్యూషన్కి ఒక అబ్బాయి వస్తాడు అనమాట. తను వచ్చే లోపల నాకు ఈ పనులు అయిపోవాలి, పూజ అవన్నీ అవ్వాలి అన్నట్లు. మరి తనకైతే బ్రేక్ఫాస్ట్ మా అమ్మ పెడుతుంది, నేనేం తినాలి? అందుకని నాకు బ్రేక్ఫాస్ట్కి నేను ఇన్ బిట్వీన్ రాగి జావ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత తాగొచ్చు అన్నట్లు. వెల్ డే మనము ఒక ఒకటి క్లీన్ చేయాలి అని టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెటెడ్ ఏరియాస్ మనకి అయిపోతూ ఉంటుంది. ఇల్లు ఎప్పటికప్పుడు స్పాట్లెస్గా ఉంటుంది. ఎస్పెషలీ ఈ రన్నర్స్ ఏవైతే కింద ఉంటాయో అక్కడ అతుక్కుపోయి ఉంటుంది. వాక్యూమ్ క్లీనర్ పెట్టాలి, లేదు అంటే ఈ స్పంజ్ ఏదైతే ఉందో అది మైక్రోఫైబర్ క్లాత్ యూస్ చేసి నేను క్లీన్ చేశాను. స్పాట్లెస్గా తయారైంది. నాకు కెమెరాని నేను వంగి పైకి లేచినప్పుడల్లా మార్చుకోవాలి అన్న ఆలోచన రాలేదు యాంగిల్ సెట్ చేయడమును. అందువల్ల సరిగ్గా ఈ పర్టికులర్ క్లీనింగ్ ఎపిసోడ్ని సరిగ్గా చూపించలేకపోయానని నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇక్కడైతే నా ఒక్కదానికే కాబట్టి ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ రాగి పౌడర్ తీసుకున్నాను. ఒక one glass of water, two fifty three hundred M L water తీసుకుని మరిగించుకున్నాను. అలా మరిగినప్పుడు అది ఒక టెన్ ట్వంటీ ఎంఎల్ తగ్గుతుంది ఖచ్చితంగాను, ఎందుకంటే మనం క్లీన్ చేస్తూ ఓ పక్కన కదా మర్చిపోతూ ఉంటాము. దానిలోకి ఇక్కడ మళ్ళీ ఆ టీ గ్లాస్తో ఏదైతే తీసుకుంటున్నానో దాని నిండా వాటర్ మిక్స్ చేసేసి ఆ స్పూన్ ఫుల్ ఆఫ్ రాగికి ఇందులో పెట్టేశాను అనమాట. చక్కగా హాఫ్ అన్ అవర్ పాటు లో ఫ్లేమ్లో వదిలేస్తే పైన మంచిగా మీగడలా పట్టేస్తుంది. చల్లారాక నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసేసాను. నేను ఇంకా కర్డ్ అవేం వేసుకోనండి, because I'm allergic to పెరుగు అండ్ అదర్ పెరుగు రిలేటెడ్ ఐటమ్స్. ఇక్కడ ఎంత సీరియస్గా ఎందుకు చూస్తున్నాను అనుకుంటున్నారా? కెమెరాలో నేను కనిపిస్తున్నానా, చేయి కనిపిస్తుందా, గోడ కనిపిస్తుందా అని. సో ఈ విధంగా అయితే ఆ గమ్ పట్టుకున్న ఏరియాస్కి మాత్రం ఈ స్క్రబ్బర్ ఉంటుంది కదా, sponge with little steel touch ఉన్నది, దాంతో చేస్తే చక్కగా పోయింది. మళ్ళీ న్యూస్ పేపర్ పెట్టి మిర్రర్ అంతా క్లీన్ చేసుకున్నాను. యాక్చువల్గా దీనిపైన మంచి లైవ్ ప్లాంట్స్ అవి పెడదామనే ఉంది. మేకోవర్ అయితే చేసుకోవాలి, ఇంక ఇప్పటి నుంచి ఇదే పని అనమాట. ఇన్ని రోజులు సమ్మర్ అంతా వచ్చే వరకు లైక్ ఏప్రిల్లో మార్చ్ వరకు ఏసీ యూనిట్ ఇక్కడే వదిలేసాము ఫిట్ చేయించకుండా. అలా అంటే మా ఇల్లు చాలా చల్లగా ఉంటుంది ఫ్రాంక్లీ స్పీకింగ్, వెంటిలేషన్ వైజ్ కానీ గాలి వైజ్ కానీ. ఈ సమ్మర్ చుక్కలు చూపించేసింది అనమాట దెబ్బకి. ఇంకా పెట్టించడం వల్ల అక్కడ ఆ ఏరియా అంతా క్లీన్ అయింది. ఫైబర్ చైర్ ఒకటి ఉంటే అది బ్రేక్ అయిపోయింది. వీపు మనం లేట్ చేస్తాం కదా, అదన్నీ తీసుకెళ్ళి ట్రాష్ చేసి వచ్చి ఫ్రెష్ అయ్యి ట్యూషన్ అతను వెళ్ళిన తర్వాత పల్లవి వస్తుందని అయితే ఇక్కడ రెడీ అయిపోయాను. పోస్ట్ క్లీనింగ్ చూడండి ఇప్పుడు చూపిస్తాను.
ఇన్ని చేసా కార్డ్బోర్డ్ ఎందుకు ఉంచుకున్నావు అనుకుంటున్నారా? రేపు దసరా వెకేషన్లో హోంవర్క్స్ ఇస్తారండి, అవన్నీ చేయాలి కదా, అందుకని. సో అంత చేశాక వాల్లో వాటర్ మార్క్స్ కనిపించాయి ఇప్పుడు, అరే మర్చిపోయాను అనుకున్నాను. లక్కీలీ అవి వాటరే, తుప్పు కాదు కాబట్టి క్లీన్ చేస్తే పోతుంది ఇంకొక రోజు అని. ఇది నా బాల్కనీ గార్డెన్లో స్టార్ట్ చేసిన పాలకూర. ఇంకా మిగతా అన్నీ పెట్టుకోవాలి, హ్యాంగ్ చేసుకోవాలి, బైండింగ్ వైర్ తెచ్చి. ఏ వీక్ ఆ వీక్ బయట తిరగడం, ఏదో ఒక పని మీద వెళ్ళడం అలా సరిపోతుంది. మొత్తానికైతే ఇది చిన్న క్లీనింగ్ చేశాను అని చెప్దామని ప్రయత్నించిన వ్లాగ్ మీకు ప్రాపర్లీ చూపించానని అనుకుంటున్నాను టిప్స్ చెప్తూ. హోప్ ఎంకరేజ్ చేయండి. రేపటి వీడియోలో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అండ్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. That's all for today. Thank you for watching. See you. Bye.